Hello hi friends, welcome back to my YouTube channel. KP అయితే ఫోన్ చేసి శారదాకు నాకు ఆకలిగా ఉంది, అన్నం తీసుకురా అని చెప్పడంతో సరే అండి అని తొందరగా క్యారియర్ సదురుకొని బయలుదేరుతుంది శారద. పైనుంచి చూస్తున్న భూమి మావయ్యకి భోజనం కోసమని నవ్వుతూ ఉంటుంది. ఆ పక్కకు చూడగా అక్కడ ఎస్పీ ఉంటాడు. ఇవేమీ చూడని శారద ఆటోలో తీసుకుని వెళ్ళిపోతుంది. శారదను ఫాలో అవుతాడు ఎస్పీ. పైనుంచి భూమి అయితే ఈ ఎస్పీ అత్తయ్యను ఫాలో అవుతున్నట్టున్నాడు మావయ్య గురించి తెలుసుకోవడానికి అని అనుకుంటూ ఉంటుంది. ఆ ఆటోని ఫాలో అయిన ఎస్పీకి ముందుకు వెళ్ళిపోవడంతో కారులో నుంచి దిగి చ తప్పించుకున్నారు అనుకుంటాడు. ఆటో వెనక్కి రావడంతో ఆటోను ఆపి ఇంతకుముందు ఈ ఆటోలో కూర్చున్న ఆవిడ ఎక్కడ దిగారని చెప్పడంతో ఆ ఆటో వ్యక్తి అక్కడికి తీసుకెళ్తాడు. డోర్ దగ్గరికి వెళ్ళి డోర్ బాదుతూ, కేపీ నువ్వు బతికే ఉన్నావని నాకు తెలుసు, మర్యాదగా డోర్ తీసి లొంగిపో అని అంటాడు. ఆ మాటలకైతే లోపల శారద కేపీ షాక్ అవుతూ ఉంటాడు.